బిఆర్ అంబేద్కర్ జోహార్, బిఆర్ అంబేద్కర్ జోహార్, బిఆర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ రాజ్యాంగం, అంబేద్కర్ రాజ్యాంగం.
మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి పురస్కరించుకుని ఆయన గౌరవించుకోవటం జరిగింది. జనాన్ని జాగృతి చేసే విషయంలో జనం కోసం ఆలోచించే వ్యక్తి, మానవాళి అందరూ బాగుండాలి, సమ సమాజం కావాలి, సమాజంలో హెచ్చుతగ్గులు ఉండకూడదు, మానవులంతా ఒకటే అనే సూక్తిని ఆయన బయటికి ప్రబోధించి ఆయన ఎంతో విశిష్టమైన రాజ్యాంగ ఓ, పుటల్లో నిలిచిపోయే విషయాలన్నీ కూడా మనకు ప్రజలకు అందించడం జరిగింది. ఆయన లేనప్పుడు ఆయన చేసిన మన కోసం, మన జాతి కోసం చేసిన విషయాలన్నీ మనం స్మరించుకుంటూ భావితరాల వారికి ఆయన మనకు మిగిల్చిన ఫలాల్ని మనం కూడా అందించాలని, మరి రాష్ట్రంలో మరి జరుగుతున్న రాజకీయ అనిశ్చితిని కూడా ఆయన చాలా క్లుప్తంగా మరి రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. ఆ రాజ్యాంగ స్ఫూర్తిని మన రాజకీయ నాయకులందరూ కూడా తీసుకుని అభివృద్ధి మార్గంలో ఎదరికెళ్లాలని, ఆయన ఆ సందేశాన్ని అందరికీ ఉపయోగపడేలాగా రాజకీయ నాయకులు కూడా ప్రవర్తించాలని జనసేన పార్టీ నుంచి మేము కోరుకుంటున్నాం. జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.